Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మళ్ళీ రాజకీయాల్లోకి మెగాస్టార్ చిరంజీవి ఆ పదవి ఇవ్వాలనేసి కూడా ఆ పార్టీ పెద్దలైతే ఆలోచన ఉందట. అసలు ఏంటి ఇందులో వాస్తవం ఉందా లేదా అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మెగాస్టార్ చిరంజీవి రాజకీయాల నుంచి దూరంగా ఉన్నారు ఎప్పుడో ప్రకటించిన విషయం మనందరికీ తెలుసు. ఆయన పేరు మాత్రం వరుసగా ఏపీ రాజకీయాల్లో మాత్రం వినిపిస్తూనే ఉందని కూడా చెప్పుకోవచ్చు. తాజాగా కేంద్ర ప్రభుత్వం గవర్నర్ పదవులకు నామినేషన్ సిద్ధం చేస్తుంది. ఇక్కడ అటువంటి వార్తలు అయితే ఈ మధ్య వినిపిస్తూ ఉన్నాయి. కాబట్టి చిరు పేరు మరోసారి తెరపైకి వచ్చింది. ముఖ్యంగా తమిళనాడు, తెలంగాణ, ఒడిశా, కేరళ లాంటి దక్షిణ రాష్ట్రాల్లో గవర్నర్లు మారబోతున్నారనే వార్తలు కూడా చాలా వినిపిస్తున్నాయి. బీజేపీ సౌత్లో తన బలం పెంచుకునేందుకు చిరంజీవికి గవర్నర్ పదవిని కూడా అందించాలనే ఆలోచనలో ఉన్నట్టుగా ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉంది. జనసేన, టీడీపీకి గవర్నర్ పోస్టు పైన కూడా కొంత సవరణలు జరుగుతున్నాయని టీడీపీ తరపున పూసపాటి అశోక్ గజపతిరాజు, జనసేన తరపున చిరంజీవి పేరు ప్రచారంలో ఉందనేసి కూడా అంటున్నారు. మరి చిరంజీవికి ఉన్నటువంటి మెగా ఇమేజ్ అలాగే అభిమానులు బేస్ను ఉపయోగించుకోవాలని కూడా ఇక్కడ వ్యూహానికి ప్రధానమైనటువంటి కారణం అనేసి కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తున్నారు. కానీ గవర్నర్ పదవి అంటే కేవలం ప్రసిద్ధి కాదు, అది రాజ్యాంగబద్ధమైనటువంటి బాధ్యత. ప్రస్తుతం చిరంజీవి నటుడుగా క్రియాశీలకంగా ఉన్నారు. విశ్వంబర లాంటి పెద్ద సినిమాల్లో కూడా నటిస్తున్నారు. అలాంటి సమయంలో గవర్నర్ పదవిని ఒప్పుకోవడం ఇక్కడ సాధ్యమేనా అనేది కూడా ఇక్కడ ఆలోచించాల్సినటువంటి ఒక ప్రశ్న. ఈ నేపథ్యంలో చూస్తే మెగాస్టార్ చిరంజీవి గారికి గవర్నర్ పదవికి లింక్ చేయడంతో రాజకీయాలు అంటే ఏపీ రాజకీయాలు ఏవైతే ఉన్నాయో అవంతా ఒక్కసారిగా వాడి వేడిగా రసగత్తంగా మారుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇటువంటి వ్యూహాలు మేళవింపు కనిపిస్తుంది ఏపీ రాజకీయాల్లో. ఇది వాస్తవమేనా లేక కేవలం ఊహాగానమేనా అనేది తెలియాలంటే మరికొన్ని రోజులైతే మనం ఆగాల్సిందే. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు కనుక మెగాస్టార్ చిరంజీవి గారి అభిమానులు అయితే ఆయన సినిమాలు ఏవి మీకు ఇష్టమైనటువంటి సినిమాను కామెంట్ రూపంలో చేయండి. అలాగే మెగాస్టార్ చిరంజీవి గారికి గవర్నర్గా ఏపీకి కానీ లేదా తెలంగాణకు కానీ ఇస్తే బాగుంటుందా లేదా అనే దానికి సంబంధించి కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.